ఒడియం శ్రీనివాస్ గారికి, అలాగే నా తోటి మండల అధ్యక్షులకి, మండల కమిటీ సభ్యులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అంటే ఎవరికి జరగని విధంగా ఇప్పుడు ఏ పార్టీ అయినా పిలుపునిస్తే పుట్టినరోజులైనా ఏదైనా చేసే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎవరికి చెప్పకుండా, ఎవరిని చేయమనకుండా, ఏ ఊరికి ఆ ఊరు పండగ వాతావరణం లేక చేసే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే భారతదేశ చరిత్రలోనే ఏ నాయకుడు ఇవ్వనన్ని కోట్ల రూపాయలు కష్టపడి ఇచ్చిన నాయకుడు ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రైతులకైతేనేమి, ఇంకోళ్ళకైతేనేమి పెట్ట ఎప్పటం మీటింగ్ వచ్చి హఠాత్తుగా వాళ్ళు బాధలు చెప్పుకుంటే 50 లక్షల ప్రకటన చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇబ్బంది ఉందంటే ఎక్కడైనా అసలు వెనక్క తిరిగి చూడకుండా, ఆలోచన లేకుండా అమౌంట్ మేనేజ్ చేసే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా కొయ్యలగూడెం మండలం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.